హాయ్ అందరికీ, welcome to my channel. వాళ్ళ రెసిపీ వచ్చేసి ఉలవచారు ఎలా చేసుకోవాలో చూద్దాము. నా స్టైల్లో నేను చేసిన, మనము ఎన్నో పద్ధతుల్లో చేస్తాము, నేను ఇది ఒక్క పద్ధతి అండి. మనం వీటిని నానబెట్టి ఉడకబెట్టి వాటి బాయిల్ చేసిన వాటర్ తీసి అట్లా చేస్తాం కదా. అయితే తినడానికి అందరు తినరు కదండి, అలాంటప్పుడు వేస్ట్ కాకుండా నేను ఫస్ట్ అయితే ఉలువల్ని ఇలా వేయించి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించి ఒక గ్లాస్లో సీసాలు అనేది స్టోరేజ్ చేసుకుంటా. ఓకే, ఇప్పుడు నేను వేస్ట్ కాకుండా నేను చేసే పద్ధతిలో నేను చెప్తా, మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనము ఉలవచారు చేయాలంటే ఆలోచిస్తాం కదండి, ఇప్పుడు చాలా నానబెట్టి ఉడకబెట్టి దాని వాటర్ తీసి చేయడానికి అలా ఇబ్బంది పడకుండా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఏం లేదండి, మనం పోపుకైతే ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవి తీసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు, 2 టమాటాలు అనేది ఉడకపెట్టుకున్నా నేను. పోపుకి వచ్చేసి మనం ఏవైతే కట్ చేసుకున్నామో పోపుకి అవన్నీ వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. తర్వాత మీకు వెల్లిపాయలు అనేది ఉంటే వాటిని దంచేసుకోండి. నాకు వెల్లిపాయలు లేవు కాబట్టి అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది అలాగే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో మనకు సాంబార్కి తగ్గట్టుగా ఉలువలు అనేది తీసుకొని మిక్సీ అనేది పట్టుకోవాలి. ఇలా ఇలా పట్టుకొని దీన్ని ఈ పట్టుకున్న పేస్ట్ని మనము ఈ పోపులో అనేది వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసుకున్నాక మనము మిక్సీ పట్టుకున్న ఉలువలు ఉన్నాయి కదా, అది అనేది వేసుకోవాలి. నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎవరైతే కొత్తగా నా వీడియోస్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా పేస్ట్ వేసుకొని మనము ఫస్ట్ ఉడకబెట్టుకున్న చింతపండు టమాటా ఉంది కదండి, దాన్ని మన ఎంత క్వాంటిటీ కావాలనో అంత క్వాంటిటీగా రసం అనేది పోసుకోవాలి. తర్వాత కొద్దిగా కారం, ఉప్పు మనకి రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. లాస్ట్కి చారు మసులుతున్న టైంలో కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోండి. చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ స్టోన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇది ఒక రెమెడీ అండి.
చాలా యూజెస్ ఉన్నాయి ఉలువలతోని. అప్పుడప్పుడు మన మంత్లీ ఒకసారన్నా వాడండి ఇంట్లో, చాలా మంచిది హెల్త్కి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీంతో. ఇలా మన తగ్గిన ఉప్పు కారం అనేది వేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, అంత కష్టం కూడా ఉండదు. మనకి ఎప్పుడైతే ఇట్లా ఉలువలు వేస్ట్ కావద్దు అనుకుంటామో ఇలా ఒకసారి ట్రై చేయండి ఇలా చేసి, ఓకేనా? చూడండి, ఇలా లిక్విడ్ లాగా వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. చూడండి అసలు ఎంత యమ్మీగా ఉందో. వేడి వేడి అన్నంలో ఈ చారు వేసుకొని తింటే భలే ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. లేదా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒక్కైనా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thanks అండి. నన్ను ఇంతే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఒక మనం 5-10 మినిట్స్ అనేది దీన్ని మసలు పెట్టుకుంటే, ఎందుకంటే మనం ఉల్లిపాయలు పేస్ట్ చేసేసినాం కదా, అది కొంచెము దీంట్లో రసంలో బాయిల్ అవ్వాలండి. ఎందుకంటే ఉడికినట్టుగా అవుతుంది, బాగుంటుంది. చూడండి ఇలా మసలు ఎంత యమ్మీ ఉంటుందండి ఈ రెసిపీ. ఖచ్చితంగా ట్రై చేయండి.
ప్రతిరోజు దుమ్ము మరియు చెమటను ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు మీ జుట్టులో డ్యామేజ్ చేరుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అందుకే Dove Men Max Care anti dandruff shampoo. దీని యొక్క జింక్ మరియు మెంథాల్ ఫార్ములా డాండ్రఫ్ యొక్క జుట్టునిస్తుంది.
అండ్ మీలో ఎంతమందికి ఈ రెసిపీ ఇష్టమో కూడా కామెంట్ చేయండి. మాకైతే చాలా ఫేవరెట్ రెసిపీ అండి ఇది. Okay, thank you for watching. Subscribe, నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ వీడియోని యూజ్ అవుతుందన్న వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.